కానీ చూస్తున్నానండి పుట్టిన కాడి నుంచి ప్రతిరోజు షూటింగ్కి వెళ్ళిపోతాడు. మధ్యలో ఏదో షార్ట్లు అంటే అక్కడికి వెళ్ళిపోతాడు, మళ్ళీ సాయంత్రం వెళ్ళిపోతాడు, మళ్ళీ మార్నింగ్ వెళ్ళిపోతాడు. ఎంత డబ్బు నాయన ఒకటి ఏమన్నా బిర్యానీ ఇప్పించాను నోరు తెలిసి వాళ్ళు అడిగానండి. నాకు ఏంటో తెలియదు, ఇంట్లో డబ్బులు లేవు. రేపటికి 3 వెరైటీలు కొనుక్కున్నానండి. మిర్చిరి, మరి ఏదో ఇంకోటి ఏంటంటే పల్లీలు, ఇంకోటి కొనుక్కున్నాను.
ఉమ్.
మళ్ళీ పెద్ద ఆయన పాపం బాగాలేదనేసి ఏం తింటే అయిపోయి ఎంత ప్రమాదం, నీకు నచ్చింది పెట్టు అన్నారు. చెకుడులు పొట్లం అక్కడ పెట్టానండి 20 రూపాయలు. అలాగా నాది చాలా మంచి మనిషి. ఇవాళ ఏంటో డబ్బులు లేవు, బిర్యానీ తినాలని ఉంటుందండి. మొన్న వీళ్ళకి తిప్పిన పనికి వెళ్తే అక్కడ షాప్ మూసేశారండి. అదేంటి దాని పేరు, ఫ్రైడ్ రైస్ ఇప్పించారండి. ముగ్గురు కూడా 90 రూపాయలు 3 ప్లేట్లు పంచుకున్నామండి, తిన్నాం. అలాగే అమ్మ నాకు ఇవాళ బిర్యానీ తినాలన్నది 120 ఇవ్వంటే అవి కడుతున్నా, ఈ కడుతున్నా, ఈ కడుతున్నా, అవి కడుతున్నాను అన్నారండి. నేను ఎవరితో చెప్పుకొని చెప్పండి, నోరు మూసుకుని కింద అవి మూసుకుని వచ్చానండి.
అంటే
అందుకే ఇప్పుడు నాకు కోపం వచ్చిందండి, ఏంటి వీళ్ళు ఎలా అంటున్నారు, మరి నాకు లేదు, మరి నేను సంపాదించుకోవాలి. అందుకు షార్ట్గా 50 ఎవరికైనా రియల్గానే మాట్లాడుతున్నానండి. ఎవరు మీరు నన్ను తీయించుకోవాలంటే, నాతో మాట్లాడాలంటే 300 నా అకౌంట్లో కొడితేనే నేను మాట్లాడతాను.
ఓ ఒకటి.
అదొక ఆప్షన్ అండి, తెలుసండి, అన్నీ నేర్చుకున్నా.
ఉమ్.
2, ఒక షార్ట్కి 50 అండి. ఓ షార్ట్ వీడికంటే ఇంకోటి ఎక్కువ ఇస్తానండి ఫ్రీగా.
ఒక బై
ఏమంటే వీడియో అయితే 300 ఇస్తాను, విడిగా అయితే 500 ఇస్తాను, 1000 రూపాయలకి ఇస్తాను. వీళ్ళు నా తమ్ముళ్ళు ఫ్రెండ్లు కాబట్టి ఆఫర్ పెట్టాను, లేదా
అంటే మాకు డిస్కౌంట్ ఉందన్నమాట, 50% డిస్కౌంట్. ఎందుకంటే రేపు పొద్దున్న హెల్త్ పాడైనా ఏమన్నా ఆరోగ్యమైన మేము వచ్చి చూడాలి కాబట్టి మాకు ఆఫర్ అనమాట.
డిస్కౌంట్ ఉన్నది. అవును అది అవును.
మీరు ఎక్కడ
అప్పుడు మీరు చూసినందుకు నేనే ఇస్తాను మీకు, మీరు ఏం అడగక్కర్లేదు, అడిగించుకోక్కర్లేదు.
ఇప్పుడు మీకు ఎన్ని పనులు ఉన్నాయో తెలుసా మాతో? మేము షాపింగ్కి రావాలి, నీ పెళ్లి పనులు చూడాలి, దగ్గర ఉండాలి, నీ పెళ్లి శోభనం అన్నీ.
అలాగే మరి మీకు బట్టలు పెట్టాలి, మీకు బట్టలు పెట్టాలి. మరి నాకు బొక్క కదండి ఇది అలా అనుకుంటే.
తమ్ముడికి ఎలాగ పెట్ట, తమ్ముడికి నీకు ఎలాగ తప్పదు, నువ్వు పెట్టాలి తప్పుడు.
ఇద్దరు ఉన్నారండి నాకు వీడియో ఒక ఓకే చేస్తున్నాడు, ఆయనకి నేను 116 ఇస్తాను. ఆయన అడగలేదండి డబ్బులు, నా తృప్తి కోసం అన్నాను 116 అండి.
ఓన్లీ 116, 1000 కదా, 1116, అదే 116.
అది 1116 అండి. ఇంకో 16 వేసి 116 మంచిది. మనం ఒక దేవుడి కుండీలు వేసుకున్న మనం 116 వేయాలండి, 1000 వేయవద్దు.
ఇంతకీ బావకి కాలు కడిగితే ఏం డబ్బులు ఇస్తున్నాక చెప్పు, మళ్ళీ ముందే బామ్మర్దని.
కాళ్ళు కట్టాలి, పీలు కట్టాలి ఏమీ లేవే అని ముసలోళ్ళు పెళ్ళిళ్ళు అవుతా అంటే నీకు కాళ్ళు ఇవి ఉంటాయంటే
అబ్బో అట్ట కుదరదు, బామ్మర్ది ఉన్నాడు ఇక్కడ, ఆయనకి ఏం చేస్తాను అడుగుతున్నాడని చెప్పు.
సంచి తగిలించడం దండ.
ఉమ్.
నువ్వే మాట్లాడు, ఒకసారి ఫోన్ నెంబర్ ఇస్తాను, బాగోదు రేపు ఇస్తాను, తీసుకుని మాట్లాడు.
ఆ, ఇప్పుడే కాదు, ఇప్పుడేం కాదు, అట్లేం కుదరదు. బావన్నాక మా ఇంట్లోకి తీసుకొచ్చినప్పుడు కాలు కడిగి తీసుకురావాలి కదా.
అలాగే అలాగే అలాగే
అలాంటప్పుడు మరి బావమరిదికి ఆయన ఏం చేస్తాడు బావ?
అక్కనే బాగానే తీసుకుంది, నువ్వేం బట్టలు పెడతావో చెప్పు, నీ జుట్టు ఊడిపోతుంది.
మీ ఫస్ట్ నైట్ చేపిస్తాం, ఏముంది, మీ ఇద్దరికి బట్టలు పెట్టేద్దాం, ఫస్ట్ నైట్ చేపిస్తాం, అంతే కదా,
అది అలాగేలే,
అంతే కదా.
అంతే.
చూస్తున్నారు కదండి మా అక్క మా రోజు రోజుకి ఎంత యాక్టివ్గా అనమాట, రోజు రోజుకి ఎంత స్మార్ట్గా ఎంత అందంగా తయారవుతుందంటే దానికి.
ఏమండి నా దగ్గర కల్మషం లేదు, ఓపెన్గా మాట్లాడతాను, యాక్టివ్గా ఉంటాను. ఏంటంటే వాకింగ్, వాటరు తాగటం, వాకింగ్ చేయటం వల్ల నేను యాక్టివ్. దేవుడు ఇచ్చిన మట్టుకు ఆరోగ్యం కూడా మంచిదండి. 140 షుగర్ ఉన్నదండి, అది తీపి మానేయమన్నా లెక్కగా ఒకటి తినేస్తాను. కడుగుడ్డు ఏంటి పైకి వెళ్ళిపోతే ఎవరు తింటాడో ఒకటి వచ్చాను నేనే తినేస్తానండి, అంతే. ఈ దొరకని 4-5 తినేసేదని. వీడు నాకు అలా ఉన్న స్వీట్ చూపెట్టి పెట్టాడండి, చూసారా, చూశాను తినేసాను.
అందుకే చెప్పాను కదండి, నేను చెప్పాను కదండి ఇప్పుడే తను ఒప్పుకుంది.
సరే ఏం పర్లేదండి 140 మీరు వాకింగ్ అన్న ట్యాబ్లెట్లు అక్కర్లేదు అన్నారు, కానీ ట్యాబ్లెట్ వచ్చింది నార్మల్గా వచ్చేస్తుంది అన్నాను. ఏం పర్లేదండి అన్నారు.
ఒకవేళ నిజంగా 500 వచ్చినా సరే నేను ఏమి జడవను, మందులు పడతాను, ఆఫ్ తింటాను, అంతే. దానికి తెలిసింది ఏమున్నదండి, ఎప్పుడైనా చచ్చింది. పుట్టినాడు రాసిస్తాడు, చచ్చినట్టు చచ్చిపోతారు, అంతే. బాబు నేను చచ్చిపోతాను చచ్చిపోతాను ముందు చచ్చిపోతారండి చాలా మంది కూడా.
నిన్ను ఎలాగ సావగొట్టడానికి ఎలా ఉన్నారు, చాలా మంది ఉన్నారు నిన్ను చూసుకోవడానికి జాగ్రత్తగా.
సరేనండి. గుండె ఎంతమంది నన్ను గుండు నున్నగా చేశారు, ఎన్ని కక్షలు పెట్టారు, ఎంతమంది 5 అటాక్ చేశారు నన్ను. నేను ఏమన్నా జడిసానా, పారిపోయినా? ఇక్కడే ఉన్నా. ఇప్పుడు ఆప్షన్ వచ్చిందండి, ఎవరన్నా అటాక్ చేసినా, ఎవరన్నా కొడతారని బెదిరించినా, ఎవరన్నా మిమ్మల్ని మనుషులు పెట్టి కొట్టింతానన్నా ఒక సెక్షన్ వచ్చిందండి. ఆ సెక్షన్ నాకు నెంబర్ ఇచ్చి పంపారు, నేను మాట్లాడాను. మీకు ఎవరు వచ్చినా సరే మిమ్మల్ని అటాక్ చేస్తానన్నా సరే వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, వాళ్ళు మేము తీసుకెళ్ళిపోతాం, అక్కడ కౌంటింగ్కి ఇస్తామండి. వాళ్ళు నిజమా పుట్టిదా అని అడుగుతారంటే అది నిజమైతే మాత్రం 6 నెలలు కూర్చుంటారంటే ఫైన్ వేస్తారంటే ఆ నెంబర్ ఇచ్చారు. నేను కూడా మీకు వాట్సాప్లో పెట్టాను, నా దాంట్లో పెట్టానండి. మీకు ఏమన్నా ఆపద వస్తే ఆ నెంబర్కి మీరు ఫోన్ చేసి మాట్లాడండి. Good news
చూస్తున్నారు కదండి మా అక్కకి ఎన్ని తెలివితేటలు వచ్చినాయి అంటే,
ఇప్పుడే వచ్చినాయండి. ఎందుకు గుండె నున్నగా అయిపోయి ఇప్పుడు వచ్చినాయండి. ఇప్పుడు
డబ్బుల విషయంలో కానీ, తెలివితేటల్లో కానీ, షూటింగ్ విషయాల్లో కానీ రోజు రోజుకి ఇంత డెవలప్ అయిపోయింది.
మరే డబ్బుల విషయంలో అంటే నేను పీనస్తాను పోను. డబ్బులు ఉంటే నలుగురికి ఏదో ఒకటి కొంచేస్తాను, నాతో పాటు తీసుకెళ్తాను. ఆ వాళ్ళు నాకు 500 ఉన్నాయండి దాంట్లోని, రండి బిర్యానీ అయినా ఆ బిర్యానీ షాప్ మూసేసేయండి. ఇంకో తమ్ముడు ఏం చేశాడు, అబ్బో ఇక్కడ సూపర్ ఉండదు బిర్యానీ తీసుకెళ్తే, అక్కడ బిర్యానీ లేదండి ఫ్రైడ్ రైస్ ఉంది. ఆ ఫ్రైడ్ రైస్ తిన్నాం, ముగ్గురు పంచుకున్నాం, 90 రూపాయలు. మళ్ళీ నేను అబద్ధం ఆడానండి, 150 200 గొప్ప ఎవరు చెప్తాను, 90 రూపాయలు అండి, ముగ్గురు తిన్నాం అంతే.
అంతేనా? అంతే. మరి జనాలకు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అంటే నువ్వు షూటింగ్లోకి ఎలా వెళ్తున్నావు, ఎంత ఆరోగ్యం?
ఏం చెప్పడం ఏంటి, షూటింగ్ 4కి వెళ్ళిపోతానండి అంతే.
ఓకే
నా దగ్గర కూడా ఎప్పుడు కూడా ఈ మధ్యన అటాక్ అయిన కాడి నుంచి కూడా చాకు ఉంటుందండి. నా జోలికి ఎవరినొచ్చి పట్టమని పొడిచేసాక తర్వాత నేను జైలుకి వెళ్తానండి. ఈ త్వరకంటే నేను జడిసి అన్నానండి.
అమ్మ జాగ్రత్త.
వాళ్ళు కొట్టడానికి వచ్చినప్పుడు కూడా నేను కొట్టేద్దరు, కాళ్ళు ఇరిగినా మళ్ళీ నన్నే జైలు వేస్తారు, మళ్ళీ ఫైన్ వేస్తారు. ఎందుకని ఆగాను. ఇప్పుడు అలా కాదండి, నన్ను అలా అన్న వాళ్ళకి అంతే ఒకటే అని నాకు దగ్గర పెట్టుకుంటా.
అటాక్.
ఏంటంటే రక్షణ అండి ఆడదానికి. నాకు జరిగింది కాబట్టి నేను సేఫ్టీ తీసుకున్నాను. అదే
చూస్తున్నారు కదండి ఈ రోజుల్లో లేడీస్ ఎలా ఉండాలన్నది మా అక్కను చూసి నేర్చుకోండి, ఎంత ప్రొటెక్టివ్గా, ఎంత తెలివితేటలుగా ఉందన్నది.
మరే
సో మీకు ఏమైనా తెలివితేటలు రావాలంటే ఈ వీడియో తప్పక చూడాలండి, చూస్తూనే ఉండండి జోష్ ఛానల్.
ఇంకోటండి, మీ ఇంటికి వచ్చి మేము అటాక్ చేస్తామన్నా కూడా నేను ఫోన్ నెంబర్ మీకు ఇచ్చాను, ఆ ఫోన్కి మీరు చేయండి ఎవరైనా సరే.
ఈ ఫోన్ నెంబర్ చెప్పు.